టుడే టీవీ ప్రతిక్షణం ప్రజాపక్షం.
టుడే టీవీ ప్రేక్షకులకు స్వాగతం.
తహసీల్దార్ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. Battiprolu మండల రెవెన్యూ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ ఎం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసిన తహసీల్దార్ జెండా వందనం కావించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శాంతలక్ష్మి, అరియలు తన్నీరు లీల, అరుణ ఫణికుమార్, పి శివరామకృష్ణ, జేఏ శ్రీనివాసరావు, ప్రసన్నలక్ష్మి, పలువురు వీఆర్ఓలు, విద్యార్థులు పాల్గొన్నారు. కుంచె వెంకటేశ్వరరావు, టుడే టీవీ ప్రతినిధి.
కదిలి సాయి కృష్ణ జెండా ఎగరేసేద్దాం వాళ్ళు. ఆ జెండా ఎగరేసిన చేతులు కదా, ఆగండి కావాలి త్వరగా, లేట్ అయిపోతుంది. మీకే తెలియలేదు.
Salute sir.
స్వతంత్ర భారత్ కే చిన్న మనవి. ఈ మన ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ గారి ఆఫీసు మరి తలదాతగా మరి మన గిరి గారు వాళ్ళ ఫాదర్స్ వాళ్ళ బాబాయ్ చలించారు. మరి మన దగ్గరికి వచ్చారు. ఆయనకి ఆయన పూర్తిగా.
స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్భై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్భై తొమ్మిది సంవత్సరాలులో మనం అనేకమైనటువంటి పురోగతి, దేశం అనేటువంటిది పురోగతి సాధించింది అన్ని రంగాల్లో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ అనేక రకాలుగా మన దేశం ముందంజలో ఉంది. ఇవాళ భారతదేశం ఒక ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైన దేశంగా, అభివృద్ధి చెందుతున్న దేశంగా పరిగణించబడుతూ ఉన్నది. ఇది ఇదన్నిటికీ కూడా మూల కారణం అనేక మంది నాయకులు, అంటే గాంధీ తాత కానీ, గాంధీ సీతారామరాజు ఇత్యాది అనేకమైనటువంటి సమరయోధుల కారణంగా మనం ఈ స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నాం సంపాదించుకున్నాం. మరి ఈ స్వాతంత్ర్య ఫలాలు అందరికీ కూడా సమానంగా పంచబడాలి. ఆ ప్రకారంగా మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఇప్పుడు మన దేశం ఎదుర్కొనేటువంటిది అంశాలు మూడు ఉన్నాయి. ముఖ్యంగా పేదరికం, ఆర్థిక అసమానత్వం, అంటే అందరూ కూడా సమానత్వం లేకుండా ఉండటం, మరి నిరుద్యోగం. ఈ మూడు సమస్యలు కూడా మనకి ముందున్నటువంటి సవాళ్ళు. మనం అంతా కూడా మరి ఈ యువత కానీ, ఈ ప్రజానీకం కానీ అందరూ కూడా మనం ముందుండి దేశానికి మనం సేవ చేయాలనేటువంటి ప్రజలందరికీ కూడా సర్వీస్ చేసేటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతున్నది. కాబట్టి అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి దేశాన్ని అనేక రంగాల్లో ముందుకు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మన భుజస్కంధాల మీద ఉన్నది. కాబట్టి మనం అంతా కూడా ఆ విధంగా కృషి చేసి దేశాన్ని అభ్యు అభ్యున్నతిలో మనం పయనించేటట్లు మన వంతు మన సహాయ సహకారాలు అందించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు మనం వాళ్ళ ఎవరైతే త్యాగ ఫలాలు అందించారో వాళ్ళన్నింటినీ స్మరించుకుంటూ ఆ విధంగా మనం వాళ్ళు సాధించినటువంటి ఏదైతే ఈ స్వాతంత్రం ఉన్నదో ఆ ఫలాలు అందరికీ సమానంగా పంచబడేటట్లుగా మనం చర్యలు తీసుకోవడం పడాలి. కాబట్టి ఈ ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజున అందరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.